హాయ్ ఫ్రెండ్స్, కన్నయ్య చూడు మన్నులు ఎట్లా ఆడుకుంటుండు. కన్నయ్య ఏం చేస్తున్నావు? ఆడుకుంటు ఆడుకుంటున్నావా? మంచిగా ఉందా మన్ను? బాగుందా? హాయ్ చెప్పు ఇట్లా. హాయ్ మళ్ళా చెప్పు. హాయ్ హాయ్. మన్ను దొరకదు ఇక మళ్ళా కదా. బండలు వేసి మన్ను ఏడ దొరుకుతుంది కన్నయ్యకు ఆడుకొని. ఓ అగో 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 ఎట్లా ఆడుకుంటుండు చూడు. ఏం చేస్తున్నావమ్మా? కాయ్ ఏం చేస్తున్నావు? ఆకుంటున్నావు. బో తిన్నావా? డాడీ ఎక్కడ పోయిండు? అక్కడ పోయినాడు. మమ్మీ ఏది? నేనా? ఎట్లా ఆడుకుంటున్నాడు మనసు. ఆ మన్ను కుప్ప ఎత్తు ఉండే, దాని మీద కూర్చొని జారి అట్లా చేసిండు. ఇంకా చాలా ఆడుకున్నాడు డాడీ. చాలా చాలా దా మరి పోదాం దా. అమ్మ మీ ఆమెగా ఎలా కొడుతున్నావు? మీ ఆమెను ఎలా కొట్టు, ఎట్లా ఎలా కొడతావు? ఎలా కొట్టుపో. మనం బుయ్యి దగ్గరకు పోయింది. అగో బుయ్యి దగ్గరకు పోయింది, ఎలా కొట్టుపో. దిగు, పట్టుకోవాలనా? పట్టుకొని దిగుతావా? కొట్టుపో, పిల్లిని కొట్టుపో. ఓ రాయి తీసుకొని పోతున్నావు కొట్టనికి. కొట్టు, ఎలా కొడతావా? అయ్యో పోయిందా? దా దా, ఇక పిట్టమ్మలు పిలుస్తున్నాయి డాడీ. మా చిలుకలను బయట పెట్టినాం గాలికి. మేము బయట కూర్చున్నాం, మా చిలకమ్మలను పెట్టినాం. మళ్ళీ పోయిండు వాడికి ఇక తోలుకొస్తే. కన్నయ్య దామా, అవో వస్తున్నావా? రాళ్ళన్నీ ఏరేస్తున్నాడు అక్కడ.
బుడ్డ బాబు హాయ్ నానా. వామ్మో అందులో వేస్తాడేమో. ఏయ్ అందులో వేయద్దు ఇక్కడ రా. అగో సంపు కాడకు పోయిండు ఆయన. వాళ్ళ డాడీ లేపుడు చూస్తాడు కదా, ఆయన లేపుతాడు. ఇగో పైకి పోదామా? పైన ఇక్కడ పైన బుయ్య ఎక్కుతావా? బుయ్య ఎక్కి ఎట్లా ఎక్కుతావు? ఎక్కు. అమ్మో అమ్మో అట్లా ఎక్కుతాడు అంటావు. ఎక్కు ఎక్కు ఎక్కు. డాడీ ఎట్లా నడిపిస్తాడు బుయ్యి? ఈయా ఎట్లా చూపెట్టు డాడీ. ముఖం ఎట్లా కడుక్కుంటావమ్మా? అట్లా నా ఉషి ఎట్లా చేసుకుంటావు? బో పండ్లు ఎట్లా తోముతావు? పండ్లు ఎట్లా తోముతావు? ఒకటి చెప్తుందా? ఒకటి చెప్తా అంటే వస్తాడు చూడు, ఆయనకి ఏం అర్థమవుతుందేమో. ఒకటి చెప్తా ఇక్కడదా ఇక్కడదా ఒకటి చెప్తా. వచ్చిండు చూడు. ఇగో ఇగో హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు ఇప్పుడు చెప్పు, మంచిగా చెప్పు. నువ్వు అనిపించలేవు ఇప్పటిదాకా. ఒకటి చెప్తే ఇక్కడదా. మళ్ళీ వస్తాడు చూడు. ఒకటి చెప్తా అంటే హాయ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్. చిలకమ్మలు పప్పులు బుక్తలేవు, బుక్కమని చెప్పు నాన్న, బుక్కమని చెప్పు. ఎక్కుతావా బుయ్యి? దులుపుతున్నాడు. అబ్బా దుమ్ము పడ్డా డాడీ? దుమ్ము పడ్డదా? దులుపు. మన్న అంటుంది షెడ్డికి. దులుపు మంచిగా దులుపు నీట్గా. బుయ్యి నడిపిస్తావా? ఎక్కిస్తున్నా. బుయ్యిని రా తీసుకొని పోతున్నారమ్మా.